Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి సేదపు ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం మంత్రికి కొత్తూరు గ్రామం నుంచి రైతు చంద్ర గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో మనకి ఇక్కడ. అలానే మరి వీటి సేదెపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై మూడు ఇరవై ఎనిమిది పద్నాలుగు ఎనభై అరవై మూడు. ఫ్రెండ్స్ అలానే వీడియో కింద టైటిల్లో మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి అండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.